విజయనగరం జిల్లా ఎస్పీగా vakul jindal ips ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో గంజాయి అక్రమ రవాణా నియంత్రించడానికి, గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన అసలైన వ్యక్తులను గుర్తించి అరెస్టు చేసేందుకు, మూలాలను గుర్తించేందుకు ప్రాధాన్యతనిస్తానన్నారు. అదేవిధంగా మహిళల రక్షణకు, ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించేందుకు, పోలీస్ సిబ్బంది సంక్షేమానికి కృషి చేస్తానన్నారు. జిల్లాకు సంబంధించిన ప్రతి అంశంపైన రివ్యూ చేసి పరిష్కారానికి చర్యలు చేపడతానన్నారు. ప్రజలకు మరింత మెరుగైన పోలీసు సేవలు అందించేందుకు ప్రజలు, పోలీసు అధికారుల సహకారం, సమన్వయంతో పనిచేసి జిల్లాకు మంచి పేరు తీసుకుని వస్తానన్నారు. అంతకుముందు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టే ముందు శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు జిల్లా ఎస్పీకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
నేను thanks చెప్తున్నాను. నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ నాకు విజయనగరంకి పంపడం జరిగింది. సో విజయనగరం జిల్లాలో our main priority will be on the control of ganja. So ఈ విజయనగరం జిల్లా, ఈ ఏఎస్ఆర్ జిల్లాకి నేబరింగ్ డిస్ట్రిక్ట్ ఉండడం వల్ల, వైజాగ్కి నేబరింగ్ ఉండడం వల్ల అండ్ ఒడిశాకి దగ్గర ఉండడం వల్ల, సో కొంత గాంజా ప్రభావం నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఇక్కడ కొంత ఉంది. సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీ పరంగా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమైనా ఈ ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ అవుతున్నా కానీ, లేకపోతే ఇక్కడ లోకల్ కన్జంప్షన్లో మీద కానీ, we will be very very firm and strict. అదేవిధంగా విమెన్ సెక్యూరిటీ, మహిళల సురక్ష మీద కూడా మేము ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఎక్కడైనా రిపోర్ట్ అయితే దాని మీద ఇమీడియట్గా చాలా స్ట్రిక్ట్ అండ్ ఫర్మ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సిబ్బంది సంక్షేమానికి కూడా we will give priority. So men వెల్ఫేర్ని ఎలా మనం ఇంప్రూవ్ చేయగలము, దాని మీద కూడా పని చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇన్ జనరల్ పోలీస్ సర్వీసెస్ అంటే ఎవరైనా పోలీస్ దగ్గరికి వస్తే ఏదో బాధలో వస్తారు, ఏదో ప్రాబ్లంలో వస్తారు. సో వాళ్ళు వచ్చేటప్పుడు పోలీస్ రెస్పాన్స్ ఎలా ఉండాలి, వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళ బాధ పరిష్కారం చేసేలాగా, వాళ్ళకి హెరాస్మెంట్ లేకుండా పోలీస్ యాక్షన్ ఉండాలని ఆ ఉద్దేశంతో కృషి చేస్తాము. సో మొత్తం విజయనగరం పోలీస్ అంతా కలిసికట్టుగా ఒక టీమ్గా ఏర్పడి ఇవంతా చేయడం జరుగుతుంది. సో అందరూ ఆఫీసర్స్ కూడా నాకు సహకరిస్తారని నాకు నమ్మకం ఉంది. సో రాబోయే రోజుల్లో విజయనగరం జిల్లాకి మంచి పేరు వచ్చేలాగా అండ్ మన జిల్లా ప్రజలకి మంచి పోలీస్ సర్వీసెస్ అందించేలాగా మేము కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నాను. Thank you. Emerging Field of crime. So చాలా ఎక్కువ సైబర్ ఫ్రాడ్ జరుగుతున్నాయి. సో ఒకటి దాని మీద అవేర్నెస్ పెంచడానికి మేము కృషి చేస్తాము. దాని తర్వాత ఏమైనా సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయితే దాన్ని ఇన్వెస్టిగేట్ ఎలా చేయాలి, దాంట్లో చాలా మందికి ఆఫీసర్స్ కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలనేది అవగాహన పెద్దగా లేదు. సో దాని మీద వాళ్ళకి అవగాహన ఇచ్చేలాగా, ట్రైనింగ్ ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఏమైనా రిపోర్ట్ అయితే దాని మీద ముద్దాయిలు పట్టుకునేలాగా కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, గాంజా బ్యాన్ చేయని చెప్పారు. ఈ జిల్లా
ఇంప్రూవ్ చేయవచ్చు అండ్ ఎలా ఇది మొత్తం రూట్స్ నుంచి తీసేలాగా చర్యలు తీసుకుంటాం.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్టాఫ్ మీద కూడా అరేంజ్.
సో ఇక్కడ ఏమేం ఇబ్బందులు ఉన్నాయి, ట్రాఫిక్ పరంగా ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంత రివ్యూ చేసుకున్నాక will come up with an action plan. And మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. సో మీడియా నుంచి, ప్రజల నుంచి కూడా. I think ఏమైనా నంబర్ ఆల్రెడీ ఉందా? సో ఆల్రెడీ ఒక నంబర్ ఉంది, నా నంబర్ మీద కూడా మీరు మెసేజ్ పెట్టొచ్చు. సో ఎప్పుడైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా మాకు షేర్ చేస్తే we will take action.